Hi friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అనమాట. సో గ్రేవీగా కొబ్బరి గసగసాలు వేసి చేస్తున్నాను నా స్టైల్లో. ఎలా ఉంటుందో చూడండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చికెన్ తీసుకున్నాను అండ్ ఇక్కడ పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. అందులో కొన్ని గసగసాలు వేసుకుందాం. స్టార్టింగ్ లవంగాలు నాలుగు, మూడు ఇలాచి, కొంచెం చెక్క. వీటిని ఫ్రై అవ్వనిద్దాం కొంచెం సేపు. కొంచెం ఎండు కొబ్బరి, ఒక నాలుగు కాజు ఇట్లా చిన్న చిన్నగా చేసుకొని వేసుకుంటాం. వీటిని ఫ్రై అవ్వనిద్దాం. ఇది మసాలా కోసం, గ్రేవీ మసాలా కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఆఫ్ చేసేసి స్టవ్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకుందాం, కర్రీకి తగినంత. ఆయిల్ వేడైన తర్వాత చెక్క, లవంగాలు, ఇలాచీలు, సాజీరా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు కలుపుకుందాం. ఇప్పుడు వీటిని నా స్టైల్లో మీరు చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. గ్రేవీ లాగా ఎప్పుడు ఒకేలాగా తినడం కాకుండా ఇలా కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో వీటిని ఫ్రై చేసుకుందాం కొంచెం సేపు. అలానే ఇప్పుడు మనము ఇవి ఫ్రై అవుతున్న టైంలోనే పుదీనా కూడా వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. అన్నీ కలిపి ఫ్రై అవుతాయి ఒకటేసారి. సో కొంచెం పుదీనా వేసుకుందాం, కలుపుకుందాం, ఫ్రై అవ్వనిద్దాం. బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. కొంచెం ఇవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి paste one spoon, one and half వేసుకోండి. ఒక స్పూన్ పసుపు కలుపుకోండి పచ్చివాసన పోయేదాకా.
లోపు మనం వేయించుకొని పెట్టుకున్నాం కదా, ఇవి పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకుంటే అయిపోతుంది. ఆ లోపు ఇవి పట్టేసుకుందాం, మిక్సీ పట్టుకుంటా. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం చికెన్ వేసేద్దాము. మీరు కూడా ఇలానే చేసుకుంటారా ఫ్రెండ్స్ చికెన్ కర్రీ? ఇంకా వేరే ఏమైనా రెసిపీ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను. మేమైతే ఇలానే చేస్తాం ఫ్రెండ్స్. కలుపుకుందాం ఒకసారి, మూత పెడదాం ఒకసారి కొంచెం సేపు, ఒక ఫైవ్ మినిట్స్. ఒకసారి మూత తీసి చూసుకుందాం. కలుపుకొని ఇక ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వస్తే మనం ఉప్పు వేసుకుంటే. తగినంత సాల్ట్ వేసుకుందాం, అప్పుడు వాటర్ అనేది బయటికి వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి కలుపుకుందాం. ముక్కలకి బాగా పడుతుంది ఫస్టే సాల్ట్ వేసుకున్నాం అనుకో. సో కొంచెం సేపు మూత పెట్టుకుందాం. ఇలా వాటర్ వస్తాయి అన్నమాట, మొత్తం వాటర్. ఈ వాటర్ అంతా పోయేదాకా బాగా కుక్ చేసుకోవాలి. అండ్ ఆలోపే నేను ఇక్కడ ఇది మిక్సీ పట్టేసుకున్నాను పేస్ట్ అనమాట. సో ఇందులో వేయాలి ఆ వాటర్ అంతా పోయిన తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి మూత ఒకసారి మూత తీసి చూసుకుందాం. సో ఇలా అయింది కదా, ఇందులో కొంచెం కారం వేసుకుందాం ఇప్పుడు మనం. నేనైతే తక్కువ వేస్తా, ఎందుకంటే అందులో మస్ గ్రేవీలో గరం మసాలా వేసిన, ఇందులో గరం మసాలా వేసిన ఫస్ట్, అందుకే కొంచెం తక్కువ వేద్దామని, మధ్యలోకి మళ్ళీ కారం వేద్దాం. ఓకేనా? బాగా కలుపుకుందాం ఒకసారి మనం. వాటర్ అంతా ఇంకిపోయాయి చూడండి ఫ్రెండ్స్ కావాలంటే. కారం కొంచెం బాగా ముక్కలకు పట్టిన తర్వాత ఇది పోసేసుకుందాం గ్రేవీ. కలుపుకుందాం ఒకసారి.
ఇట్లా కలుపుకుందాం. సో ఇది మంచిగా గ్రేవీ ఉంటుంది, పీసెస్ ఉంటాయి, వేసుకొని మనం మంచిగా తినేయచ్చు అనమాట. సో కొంచెం సేపు మూత పెడదాం, మసాలా పచ్చివాసన పోవాలి కదా, కొంచెం సేపు మూత పెట్టేద్దాం. సో ఆయిల్ ఇట్లా పైకి తేలింది అంటే కర్రీ అయిపోవడానికి వచ్చిందనమాట. సో ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకుందాం. చూడండి, gravy curry, chicken gravy curry నా స్టైల్లో ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చిందా? నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?
Bye.
మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye.